సినిమాలు, రెస్టారెంట్లకు వెళ్లే వారికి బిగ్ అప్డేట్. ఇక నుంచి సినిమాకు వెళ్లాలంటే టికెట్ ఉంటే మాత్రమే సరిపోదు. అదే విధంగా హోటల్, గేటెడ్ కమ్యూనిటీ, సభకు వెళ్లినా మీ వద్ద ప్రభుత్వం నిర్దేశించిన కార్డు తప్పనిసరి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన యాప్ పైన కసరత్తు జరుగుతుంది. క్యూఆర్ కోడ్ ద్వారా థియేటర్లు, రెస్టారెంట్లు ఏర్పాటు చేసిన ప్రత్యేక యంత్రాల్లో స్కాన్ చేసి వెంటనే ఎంట్రీ ఇచ్చేలా నిబంధనలు సిద్ధమవుతున్నాయి. కేంద్రం కీలక మార్పు తీసుకొస్తుంది. భద్రతా చర్యల్లో భాగంగా సినిమా హాళ్లు, రెస్టారెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లోకి ప్రవేశించేందుకు నిర్వాహకులకు తప్పక ఆధార్ను చూపించాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ విద్యార్థి అయితే మీరు పరీక్షకు హాజరయ్యే ముందు కూడా ఈ గుర్తింపు కార్డును చూపించమని అడగవచ్చు. అయితే మనం ఇచ్చే ఫోటో కాపీలు, ఆధార్ హార్డ్ కాపీలు దుర్వినియోగం అవుతున్నాయన్న భయం లేకుండా కేంద్రం కొత్త విధానం అమల్లోకి తెచ్చింది. దీనిని అధిగమించడానికి భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ కొత్త విధానాన్ని ప్రవేశపెడుతుంది. ఇకపై కొత్త కార్డుపై క్యూఆర్ కోడ్, మీ ఫోటో మాత్రమే ఉంటాయి, ఇతర వివరాలు ఉండవు. దీని ద్వారా మీ ఆధార్ ఇకపై దుర్వినియోగం అయ్యే అవకాశం ఉండదు. ప్రస్తుతం ప్రభుత్వం కొత్త ఆఫ్లైన్ ఆధార్ విధానంపై పనిచేస్తుందని అధికారులు వెల్లడించారు.